హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి మార్నింగ్ మార్నింగే చక్కగా రెడీ అయ్యి కూర్చున్నాను అనుకుంటున్నారా? అదేనండి, కాకినాడలో కొన్ని టెస్టులు రాశారు కదా, మరి ఈ రోజు నుంచి చేయించుకుని అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏమీ తినకుండా అయితే బ్లడ్ టెస్ట్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే టైం అయితే 8:30 అయిపోయింది. ఆకలి అయితే వేసేస్తుంది, చాలా నీరసం అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇంకా బయలుదేరి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మాట్లాడతానండి. ఇంకైతే ఇంక ఇక్కడ వెళ్ళి వచ్చేసాను. ఇంకా మళ్ళీ ఇంకా టిఫిన్ అది చేసిన తర్వాత ఒక గంటన్నర తర్వాత అయితే మళ్ళీ వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇంకో టెస్ట్ అయితే ఉంది. చాలా టెస్టులు రాసేసారండి. ఈసీజీ రాశారు, ఎక్స్రే రాశారు, ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా అందులో మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఎలాగ 2 రోజులు పడతాయి ఇవన్నీ చేయించుకున్నప్పటికీ. ఇంకా చేయించుకుని అయితే వచ్చేసానండి. ఇంకా చాలా ఆకలేసేస్తుంది. ఇంకా వెంటనే ఇంకా దోశలు అయితే వేసేసుకుని ఇంకా తినేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 9 అవుతుందండి. ఇంకా 9 గంటలకి టిఫిన్ చేసేస్తే ఇంకో గంటన్నర తర్వాత ఇంకా ఒక 10:30 టైంకి మళ్ళీ వెళ్ళాలన్నమాట. చాలా నీరసం వచ్చేసింది. ఈలోగా వంట చేసేద్దాము అంటే మళ్ళీ కొంచెం వంట చేసిన తర్వాత ఇంకా నీరసం వస్తుందేమో, ముందు వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు వంట మొదలు పెడదాం అని అనుకున్నాను. కాకపోతే ఇంక ఈయన అలా అలా లేట్ అయిపోయింది. వచ్చేటప్పుడు 11:30 అయిపోయింది మాట వచ్చినప్పటికి. సరే ఇంకా కొంచెం టైం పడుతుంది, 11:30కు వస్తానని చెప్తే సరిపోద్దును. ఈలోగా నేను చక్కగా వంటన్నా చేసేసుకుందును. అంటే ఇప్పుడు మధ్యలో వచ్చేసారనుకో, 10:30కు వచ్చేసారనుకో, వంట స్టార్ట్ చేస్తాననుకో, మళ్ళీ స్టవ్ ఆపేసి ఇంక వెళ్ళాలి, ఇంకెందుకు అక్కడంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా తీరుబడిగా వంట చేద్దాంలే అని అనుకున్నాను. నాకు ఎలాగా టైం 12, 11:30 ఎలాగా అవుతుంది ఎప్పుడు వంట చేసినా అని అనుకుంటే ఇంక నిజంగా చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా 11:30కి అయితే వెళ్ళాము. ఇంకా టిఫిన్ అది చేసేసి ఇంకో పక్కన టైం చూసుకుంటున్నాను, ఇంకా ఓ పక్కన తింటున్నాను. ఏమోనండి టెస్ట్లు ఏమో కానీ నాకైతే ఇంకా చాలా నీరసం అయితే వచ్చేస్తుంది. ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఈయన 11:30 అయిపోయింది, ఇంకా రావట్లేదు. ఇంకా నిన్న ఉతికిన బట్టలన్నీ ఇంకా మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా మొత్తం దండం ఖాళీ చేయాలి కదా, ఇంక ఇవన్నీ మడత పెట్టేస్తున్నాను. ఓ పక్క నీరసం, అలా కూర్చోవాలి, పడుకుని రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఏ పని మీద లేదు, కాకపోతే ఇంక తప్పదు కదా, ఇంకా అలాగే చేసుకుంటున్నాను పనులు వచ్చేసి. ఇంకా కొన్ని కొన్ని అన్నీ ఇంకా సర్దేస్తున్నాను అనమాట. ఇంకెలాగ వచ్చే వారం ఎలాగ ఆపరేషన్ ఉంటుంది కదా, ఇంకా అప్పుడు ఏమీ చేయడానికి ఉండదు. ఇంక ఇప్పుడే నేను కొంచెం అన్నీ సర్దేసుకుని పిల్లలకి ఏం కావాలో అన్నీ కొంచెం రెడీ చేసుకుందాం అని అనుకుంటున్నాను.
అక్కడైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అవుతున్నాయి. ఇంకా అది అయిపోతే ఇంకా అవన్నీ ఎండబెట్టేస్తాను. ఇంకా అసలు బాగోలేదన్నమాటే కానీ అసలు రెస్ట్ ఉండట్లేదు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న బాధేస్తుంది, వాళ్ళకేమో అంతగా ఏమీ రాదు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక నేనే అలా లేచి నెమ్మది నెమ్మదిగా అలా చేసేసుకుంటున్నాను పనులు వచ్చేసి. వాళ్ళు అలా ఉంచేసి మేము చేస్తాంలే అంటున్నారు. వాళ్ళకి ఇంకా అలవాటు లేని పనులు పైగా తెలియదు కదా. ఇంకా వాళ్ళకి మళ్ళీ నా దగ్గరికి వస్తారు ప్రతిదానికి, ఇది ఎక్కడ పెట్టాలి, ఇది ఎక్కడ ఉంది, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఇంకా అదేదో నేనే కొంచెం ఓపిక చేసుకుని లేచి అన్నీ చేసేసుకున్నాను అనుకో, ఒక పని అయిపోతుంది కదా. మీకు చెప్పాను కదా, కొంచెం బాగున్నా కూడా నేను ఇంకా రెస్ట్ తీసుకోనమాట, లేచి పనులన్నీ చేసేసుకుంటాను. ఇంకా ఇంకా అవన్నీ అయిన తర్వాత మళ్ళీ నీరసం అనిపించింది. ఇంకా అంటే కొంచెం పాలు కాచుకుని మళ్ళీ తాగుతున్నాను అనమాట. అలా ఇంకా మధ్య మధ్యలో తింటూ తాగుతూ అలా పనులు చేసుకుంటున్నాను అనమాట. లేదంటే చాలా నీరసం వచ్చేస్తుంది. ఏంటి ఇంత నీరసం అయిపోతుందని అనిపించింది నాకైతే. ఇంకా అలా అలా కొంచెం కొంచెం తింటూ తాగుతూ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా మళ్ళీ ఏదో కొంచెం తల తిరిగినట్టు అనిపించింది. అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు పడుకున్నాను. మళ్ళీ పడుకుని లేచి ఇంకా మళ్ళీ ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను కదా, ఇంకా అవన్నీ ఎండబెడుతున్నాను అనమాట. ఎందుకంటే 2 సార్లు బ్లడ్ టెస్ట్ కోసం బ్లడ్ తీశారు కదా, అందుకో ఏమో నాకు తల తిరిగినట్టు అనిపించింది. అందుకే కాసేపు అలా పడుకుని మళ్ళీ లేచి మళ్ళీ పనులు మామూలే. అంటే మీకు ఎవరు లేరా చేసేవాళ్ళు అనుకుంటారు. ఉన్నా కూడా నేను అదే చెప్తున్నాను కదా, ఎవరిని అంత ఇబ్బంది పెట్టను. ఎందుకంటే వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరో వాళ్ళ పనులు మానుకుని మన కోసం వస్తారు చెప్పండి. బాగున్నా బాగోకపోయినా అలాగే మనమే చేసేసుకోవాలి. ఇంకా అమ్మ అయితే ఇంకా పాప నాన్నగారికి ఒంట్లో బాగోదు కదా, ఇంకా నాన్నగారితోనే సరిపోతుంది. ఇంకా తను వచ్చి ఏమన్నా చేస్తానని చెప్పినా కూడా నేను వద్దని చెప్తాను, వద్దులేమ్మా నేను చేసేసుకుంటానులే ఏదోలాగా అనేసి. బాగా మరీ బాగోలేదు ఇంక లేవలేని పరిస్థితి అంటే అప్పుడు హెల్ప్ చేయండి అని చెప్తాను అనమాట. ఎవ్వరికి ఇంత పని కూడా చెప్పను. ఇంకా చెల్లి విషయానికి వస్తే ఇంక చెల్లి అయితే ఇంక వాళ్ళ ఇంటికి వచ్చేయమంటుంది. వద్దొద్దు నేను చేసుకుంటున్నాను బాగానే పర్వాలేదు, ఇంక ఏదో ఎలాగన్నా ఆపరేషన్ అయిన తర్వాత అవసరం వస్తుంది కదా అప్పుడైతే ఉంటాను, ఇప్పటి నుంచే వద్దు అని చెప్పేసి తనకు కూడా నచ్చ చెప్పనమాట. ఇలా అయితే ఉంది. ఇంకా తర్వాత అయితే టైం అయితే ఇంకా 11:30 అయిపోయిందండి. 11:30 అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళి అన్నీ చేయించేసుకుని వచ్చేసాను. ఇంకా టైం చూసారా 12 అయింది వెళ్ళొచ్చినప్పటికీ. అంటే ఈసీజీ తీశారు, ఎక్స్రే అన్నీ తీశారు అన్నీ. ఇంకా రిపోర్ట్లు రాలేదు. ఇంకా మళ్ళీ ఇంక ఇంటికి వచ్చేసి అయితే ఇప్పుడు వంట మొదలు పెడుతున్నానండి. కరెక్ట్గా 12 గంటలకైతే వంట మొదలు పెడుతున్నాను. చూసారా, ఓ పక్కనేమో బ్లడ్ టెస్ట్లకు వెళ్తున్నాను, ఓ పక్కన ఇంటి పని, ఒక పక్కన వంట పని, అలా అయిపోయింది నాకు.
చూసారా ఆడవాళ్ళు ఎంత స్ట్రాంగ్ అండి, వీక్ అని అంటూ ఉంటారు అందరూని. ఎంత స్ట్రాంగ్ కదా, బాగోపోయినా అలా లేచి అందరి కోసం అలా చేసేస్తాం కదా. అదే అండి ఆడవాళ్ళు అంటే గ్రేట్ అండి చాలా. ఎవరిని కష్టపెట్టం, ఎవరిని పస్తులుంచం, ఇంకా అలా లేచి చేసేస్తాం అన్నమాట. అలాగే నేను కూడా. ఇంకా టైం 12 అయింది, నేను 1 గంటకు వచ్చేస్తారు. ఇంకా ఒక గంటలో తొందర తొందరగా చేస్తాను. వంట పని నాకు పెద్దగా టైం తీసుకోదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం నీరసం మీద ఏంటంటే నా బండి కొంచెం స్లోగా ఉందన్నమాట. అయినా కూడా ఓ పక్కనైతే రైస్ పెట్టేశాను. ఆ సండే చికెన్ తీసుకొచ్చారు, వండలేదు కదా, ఇంకా చికెన్ అయితే వండేస్తున్నాను. కొంచెం కుర్మా కింద చేద్దాము, అలా తినాలనిపిస్తుంది అనిపించింది నాకు, కొంచెం గ్రేవీ కింద, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా వండుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ ఎలా చేసుకోవాలో అయితే చెప్పేస్తున్నాను. ఎందుకంటే నా గురించి నేను చెప్పనండి, నేను నా వీడియోలో ఏదో ఒక వంటకం ఏదో ఎవరికన్నా ఉపయోగమై ఉండాలి, అందుకోసం నేను చెప్తున్నాను. ఇక్కడైతే కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దానికి ముందర ఏంటంటే ఒకసారి మిక్సీ జార్ తీసేసుకుని అందులో కొంచెం సోంపు, కొంచెం మిరియాలు, కొంచెం కొబ్బరి వేసేసుకుని ఉంచేసుకోండి. అసలు ఈ కూరకు వచ్చి ఈ మూడు మెయిన్ అండి, వేసుకుంటే చాలా టేస్టే మారిపోతుంది, సూపర్గా ఉంటుంది. అంటే ఎప్పుడు ఒకలాగే ఎందుకని చెప్పి నాకు ఇలా తినాలనిపించింది. ఇంకా నీకు బాగోలేదు కదా అక్క, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అని అంటారు మీరు. అవునండి, మరి నాకు బాగోలేదు. ఇప్పుడు రేపొద్దున ఆపరేషన్ అయిన తర్వాత ఇంక పిల్లలకి ఎవరు వండి పెడతారు, అందుకే నేను ఉన్న ఈ 2 రోజులు ఇంట్లో ఉన్న 2 రోజులు వాళ్ళకి ఏదో ఒకటి వండి పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత నేను చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలు అయితే మీడియం సైజ్ తీసుకుని కట్ చేసేసుకుని అయితే ముందైతే అవి ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్ లాగా ఇంకా ఫ్రై చేసేసుకుని అయితే పక్కకు తీసేసుకోవాలి. పాపం వాళ్ళకి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా, మరి రేపొద్దున ఆపరేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ నేను చేయలేను కదా, అందుకే కొంచెం బాగున్నప్పుడే వాళ్ళకి కొంచెం ఏదో వండి పెట్టేస్తున్నాను అనమాట. నేను కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఆ పేస్ట్ భలే టేస్ట్ ఉంటుందండి నిజంగా. ఈ కుర్మా అయితే నాకు ఎందుకో కుర్మా తినాలనిపించింది గ్రేవీ గ్రేవీగా, అందుకని చెప్పి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా, అది మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేడివేడిది ఏమి చెయ్యనులేండి, అలా ఒక పక్కన అందులో వేసేసుకుంటున్నాను, చల్లారిన తర్వాత చెయ్యొచ్చులే అని చెప్పేసి. ఇప్పుడు ఇంక ఇదే ఆయిల్లో వచ్చేసి ఇంక మనం కూర వండేసుకుందాము. ఇప్పుడు ఆ ఆయిల్లో వచ్చేసి ఇంకా బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసి ఇంకా అందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి, చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగుంటుంది.
మనం ఏంటంటే చెక్క లవంగాలు అవన్నీ అలానే వేసేసాం కదా, తర్వాత గరం మసాలా వేసినా వేయకపోయినా పర్లేదు, కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఇది చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి బాగా. చికెన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి, అందులో వాటర్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. ఇంక నేను జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు, కొంచెం గరం మసాలా కూడా వేసేసి ఇంకా ఎంత కలిపేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మసాలా చల్లారేలోగా మనం ఇదంతా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అక్కడ ఇది చక్కగా ఫ్రై అవుతుంది, అక్కడ అది కూడా చల్లారుతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక 2 టమాటా అయితే వేస్తున్నాను. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఈ టమాటా కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయాలి. ఈ కర్రీ చక్కగా నేను ఇంకా నైటే చపాతీయో చేద్దామని చెప్పి చక్కగా నేను కుర్మా చేస్తే ఎక్కడ ఉంచారు, ఖాళీ చేస్తారండి కూర అంతాని. అంత బాగుంది బాగుందని చెప్పి ఖాళీ చేస్తారు. ఇంకొంచెం అయితే ఉంది, చూడాలి చపాతీకి అది సరిపోతుందో లేదా అని. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం అయితే వేసేస్తున్నాను. మనం మిరియాలు వేసుకున్నాం కదా, చూసుకుని అయితే వేసుకోండి. నేను దగ్గర దగ్గరగా 1.5 లేదు 2 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. మిరియాలు కారంగా ఉంటుంది కదా, అది మాత్రం కొంచెం గమనించుకోండి. ఇంకా కారం కూడా వేసేసి చక్కగా బాగా ఫ్రై చేసి అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ పెరుగు వేయండి. పెరుగు వేసి అలా ఉడికించుకోండి. అలా కలిపితేనే ఉండండి చక్కగా ముక్క అక్కడే చక్కగా సగం ఉడికిపోవాలి. ఇప్పుడు ఇది పేస్ట్ చేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా అందులో వేసేసుకోవాలి. మీరు కావాలి అంటే కొంచెం మిరియాలు ఇవన్నీ ఫ్రై చేసుకోండి, ఏం అవసరం లేదు, ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగే ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి పేస్ట్ వేసేసుకున్నాం కదా, అక్కడ ఏంటి చేస్తున్నావు అక్క అంతసేపు అంటున్నారా? ఆ మిక్సీ దాంట్లో ఆ మిక్సీ జార్లో నీళ్ళు వేసేసి అది కూడా వేస్ట్ చేయకుండా తెగ ప్రయత్నాలు చేసేస్తున్నానండి ఆ పక్కన. మళ్ళీ మన గ్రేవీ తక్కువైపోదు, అందుకని అవంతా మొత్తం అంతా వాటర్ వేసేసి ఇంకెక్కడ ఏమీ వేస్ట్ అవ్వకుండా కలిపేస్తున్నాను అనమాట. చూసారా, ఆ పక్కన మీకు కనిపించట్లేదు అనమాట నేను చేసే పని అది. ఇంకా అందులో కొంచెం వాటర్ వేసేసి ఇంకా ఇందులో వేసేసుకోవడమే. ఇంకా ఒకసారి ఉప్పు అన్నీ చూసేసుకుని అయితే ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక 5-6 విజిల్లు వేయించండి, ఏం పర్వాలేదు. కొంచెం ఇది ఏంటంటే ఎక్కువ వాటర్ వేసాం కదా, కుర్మా కదా, కొంచెం మంది చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. నాకైతే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలని చెప్పేసి నేను ఇలా చేశాను, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇది 5-6 విజిల్లు వేయించేద్దాం. ఉప్పు అన్నీ చూసేసుకున్నాను నేను.
చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దేనికన్నా సూట్ అయిపోద్ది అన్నమాట. ఇడ్లీ దోశ కూడా తినేయచ్చు దీంతో. మొత్తం ఖాళీ చేసేసారంటే మీరు నమ్ముతారా, లాస్ట్లో చూపిస్తానులే మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 విజిల్లు అయితే వేయించేసాను. నేనైతే కొంచెం ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంచుకున్నాను అనమాట, నాకు ఇలా ఇష్టం. మీరు కావాలంటే ఇంకొంచెం దగ్గరగా కావాలంటే దగ్గరగా చేసుకోండి, నాకైతే ఇలా సరిపోతుంది. చూసారు ఎంత గ్రేవీ గ్రేవీగా అంటే ఎప్పుడూ ఒకేలాగా ఎందుకని చెప్పి ఈరోజైతే ఇంక ఇలా తయారు చేశాను అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు ఈ కూర ఏంటంటే ఇది అంత కలర్ఫుల్గా కనిపించదు ఈ కూర వచ్చేసి, అలా అని చెప్పి బాగోదని మాత్రం అనుకోద్దు. టేస్ట్ మాత్రం పక్కాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం అంతా తినేస్తారన్నమాట. ఈవేళ మేము అదే చేసామన్నమాట. ఈ కూర వండుకుని చాలా ఇష్టంగా మొత్తం ఖాళీ చేసేసాము. ఇంక ఇక్కడైతే లాస్ట్ వచ్చి ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, చికెన్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా రైస్ పక్కన పెట్టేసాను, రైస్ కూడా అయిపోయింది. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారా కూర ఖాళీ అయిపోయిందంటే మీరు నమ్మలేదు కదా, చూసారా ఎంత ఖాళీ అయిపోయింది, ఇంకొంచెమే ఉందన్నమాట. నైట్ చపాతీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి మీ అందరి కోసం ఈ వీడియో చేస్తాను. బై అండి అందరికీ.